ఏ రోజైనా మీకు ఇబ్బంది జరిగితే వ్యక్తిగా అమర్నాథ్ రెడ్డిగా రోడ్లో నిలబడే వ్యక్తి కూడా ఈ పక్కన నేనే నిన్న కూడా పవిత్ర రంజాన్ మాసంలో రంజాన్ పండుగ రోజు మనము భగవంతుని ప్రార్థించుకునేదానికి ఈ ప్రార్థనలు చేస్తే అక్కడ రాజకీయాల కోసం ఒకటి కోలు కొట్టేయాలా ఒకటి తీసేయాలని మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు మనలో ఉంటే వాళ్ళు ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలో ఆయన అమరన్న ఇచ్చిన హామీలు కానీ ఒక మాట చెప్పినారు ముస్లిం అమరన్న ఈ మధ్య మనకి రేపు ఎన్డీఏ వల్ల ఏదన్నా ప్రాబ్లం వస్తే తలమునేరులో మొట్టమొదటిగా ఈ అమర్నాథ్ రెడ్డిని దాటే దాని తర్వాత ఆ మాట ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలు ఎవరు కానీ ఆ మాట ఈరోజు వరకు చెప్పలేదు కానీ అమరన్న గారు చెప్పినారు మనకి లోపల అనుకుంటారు బయటకు చెప్పడం లేదు కానీ మైనారిటీస్ అందరూ ప్రతి ఒక్కరు టీడీపీతోనే ఉన్నారు అమరన్న గారితోనే ఉన్నారు కాబట్టి ఈసారి మనం వేలకు తగ్గకుండా పలమనేరు మున్సిపాలిటీ ఇరవైవ వార్డు ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జి యువనాయకులు వైఎస్ఆర్ పార్టీలో అత్యంత కీలకంగా పనిచేసిన వ్యక్తి జావీద్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక అమర్నాథ్ రెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఆయన ఈ గత ఒకే ఒక్క మాజీ మంత్రివర్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఆయన తెలుగుదేశం పార్టీలో రావడానికి ఆయన మేమంతా కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము ఆయన ఆయన పార్టీలో వచ్చి అమరాన్న గారు కూడా కానీ వాళ్ళకి ఎటువంటి సముచిత స్థానం ఇస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేమంతా కూడా వాళ్ళకి సగౌరంగా ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ జగన్ ఇప్పుడు

م کرن سي ان سي کانٽرنٽ کرن گهر پئي ها ها बददिल वाले अमरनगर नायकत्वम बददिल वाले जय तेलुगु देशम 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 जय तेलुगु रामचंद्र बाबू नाडगार नायकत्वम बददिल वाले तेलुगु देशम बददिल वाले तेलुगु देशम बददिल वाले तेलुगु देशम बददिल वाले अमरनगर नायकत्वम बददिल वाले अमरनगर नायकत्वम बददिल वाले अमरनगर नायकत्वम बददिल वाले जय तेलुगु देशम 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 अमरनगर नायकत्व नगर नायकत्व अमरनगर नायकत्व अमरनगर नायकत्व जय तेल उदेश जय तेल जय जनसेना जय जनसेना चंद्र बाबा नायकत्व लोकेश गारी नायकत्व సిపికి సంబంధించిన ఇన్ఛార్జ్గా ఉన్న జావీద్ గారు వారి తండ్రి కానీ వారి కుటుంబం వాళ్ళ స్నేహితులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా శుభ పరిణామం పలమనేరు పట్టణంలో చాలామంది ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి రావాలనేటువంటి ఆలోచన నిజంగా కూడా ఒక మంచి ఆలోచన ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాల్లో ఈ పట్టణంలో ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ముస్లింలకు ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు పథకాలు సంక్షేమాలు అన్నీ కూడా ఈరోజు రద్దు చేశారు ఈరోజు జావీద్ గారు చెప్పినట్లు రంజాన్ తోఫా కావచ్చు అదేవిధంగా దుల్హన్ పథకం కావచ్చు ముస్లిం మైనారిటీలకు ఏదైనా ఆర్థికంగా ఉపయోగపడేటువంటి మైనారిటీ కార్పొరేషన్ కావచ్చు పిల్లలు చదువుకునేటువంటి విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేయడం కావచ్చు హజ్జ్ భవన్లు కావచ్చు దుకాన్ మకాన్ కార్యక్రమం కావచ్చు ఈద్గాలకు దర్గాలకు మసీదులకు కబ్రస్థాన్లకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు షాదీ మహల్స్ తీసుకువచ్చినటువంటి షాదీ మహాలు అసంపూర్తిగా మధ్యలోనే ఆపేసి దాన్ని కూడా కూలగొట్టే ఆలోచన ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీని ఈరోజు వదిలిపెట్టి బయటకు రావడం అనేది ఏ ముస్లిం సోదరుడైనా ఆలోచించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరీ ముఖ్యంగా నేను ఈ ప్రాంతంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి మైనారిటీలకు ఆ రోజు నుంచి మా కుటుంబం మొత్తం కూడా అటు మా తండ్రి గారు కానీ ఆ తర్వాత నేను కానీ అటు పుంగునూరులో కానీ ఇటు పలవనేరులో కాని ఇక్కడ మైనారిటీలు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు నా చుట్టుపక్కల నేను చిన్నప్పటి నుంచి కెలవాతిలో పెరిగితే పక్కనే నాకు దాదేపల్లి మొత్తం కూడా ముస్లిం సోదరులు వందకు వంద శాతం దాదేపల్లిలో ఉంటారు ఇంట్లో మా దాదేపల్లి కెలవాతికి పెద్ద తేడా లేదు మాకంటే మైనస్ ముస్లింలని మేము హిందువులని ఎక్కడా తెలియదు మా ఇంట్లోకి వాళ్ళు వస్తారు వాళ్ళ ఇంట్లోకి మేము చిన్నప్పటి నుంచి అట్లా పెరిగినటువంటి వాతావరణం నాకు తెలుసు కాబట్టి ఆ రకంగా ముస్లింలతో మమేకమైతే పెరుగుతూ వచ్చాం మేము అధికారం వచ్చిన తర్వాత మేము రాజకీయాల్లో అధికారం మా చేతికి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో వాళ్ళకి ఏం చేయాలనేటువంటి ఆలోచనతో చిన్నప్పటి నుంచి చేస్తా వచ్చాం ముస్లింలకు ముఖ్యంగా కొంత చదువు తక్కువ అయితే వాళ్లకు ఏ రకంగా ఉపాధి అవకాశాలు పెంచాలా వాళ్ళ చదువుని ఏ రకంగా తీసుకురావాలనే ఆలోచనతో మా తండ్రి గారు కూడా చాలా కార్యక్రమాలు చేశాడు ఇక్కడ ఈరోజు ఉర్దూ స్కూల్ కానీ ఆ తర్వాత నేను వచ్చినప్పుడు ఉర్దూకు సంబంధించి సెక్షన్స్ పెట్టడం కానీ మరి అదే విధంగా మైనారిటీ అమ్మాయిలు జూనియర్ కళాశాలలు తేవడం కానీ అన్ని రకాలుగా కూడా విద్యకు సంబంధించి చేయడమే కాకుండా ఉపాధి అవకాశాలు పెంచాలనేటువంటి కారణంతో కూడా చాలా చేశాం అయితే ఈరోజు కొంతమంది రాజకీయాల కోసం అధికారం కోసం ముస్లింల మనోభావాలతో మాట్లాడడం ముస్లింల మనోభావాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఎవరైతే రాజకీయాలకు సంబంధించి ఏదో ఎన్డీఏతో ఉన్నారు ఏదో ముస్లింలకు అన్యాయం జరిగిపోతుంది ముస్లింలకు ద్రోహం జరిగిపోతుందని మాట్లాడే పెద్ద మనుషులందరూ మొన్న ఎన్డీఏతో లేనప్పుడు ఇదే పట్టణంలో ఎన్ఆర్సి కానీ సిఏ కానీ సంబంధించినప్పుడు ఎవరు పార్లమెంట్లో ఓటేసి ఎవరు రాత్రిపూట పోయి ఎన్డీఏలో బిజెపి నాయకులతో మాట్లాడారు అనేది జగమెరిగిన సత్యం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా ముస్లింలకు ఏదైనా జరిగినప్పుడు రోడ్డు పైకి వచ్చి నిలబడినటువంటి సందర్భం ఏదైనా ఉందో ఆలోచించుకోమని చెప్తా ఉన్నాను ఈరోజు నేను అందుబాటులో లేకపోతే నా ఇంట్లో నా భార్య రోడ్లోకి రోడ్లేకొస్తాడు నా కొడుకు రోడ్లోకి వస్తాడు దాన్ని ఏ రకంగా వీళ్ళు రాజకీయాల కోసం మాట్లాడుతూ ఉండాలనేది అది వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడతా ఉంటే నేను ఒకటే ముస్లిం సోదరులకు చెప్పదలుచుకున్నా నేను మీ మనోభావాలను గౌరవించే వ్యక్తిని ప్రాంతంలో హిందువులు ముస్లింలు సోదరుల మాదిరి ఒకరికొకరు అన్నదమ్ముల మాదిరి కలిసి ఉండేటువంటి వాళ్ళు ఈరోజు మీ మనోభావాలు మేము గౌరవిస్తాం మా మనోభావాలు మీరు గౌరవిస్తున్నారు మీ పండగలకు మేము వస్తాం మా పండగలకు మీరు వస్తున్నారు ఆ రకంగా అన్నదమ్ముల మాదిరి ఉండేటువంటి ఈ ప్రాంతాల్లో మనమందరం కూడా కలిసి బతకాల్సినటువంటి పరిస్థితి ఉంది ఎక్కడైనా ఇటువంటి చోట్ల ఎప్పుడైనా ఏదైనా మీ మనోభావాలకు నష్టం కలిగేటువంటి కార్యక్రమం చేసినా మీ ముస్లింలకు ఎక్కడైనా నష్టం కలిగేటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎవరు చేసినా మేము ఉపేక్షించే పరిస్థితి లేదు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము మీతో ఉంటాం ఈరోజు ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలు రేపు అధికారం వస్తే ఏదైతే మేము గతంలో తెచ్చామో అవన్నీ చేసి చూపించే పద్ధతి నేను తీసుకుంటాను నేను ఖచ్చితంగా చేస్తాను మీకున్న షాదీ మహల్స్ కావచ్చు మీకు ఆ కార్పొరేషన్ ద్వారా మీ అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు కావచ్చు ఇవన్నీ ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకొని చేసే కార్యక్రమాలు చేస్తాయి అది ఒకటే కాదు మీ మనోభావాలకు ఇబ్బంది జరిగిన ఖచ్చితంగా మొట్టమొదటగా మీ కోసం రోడ్లో నిలబడుకునే వ్యక్తిని నేను మీరు ఖచ్చితంగా ఆ ఒక్క ఆలోచనతో ఈరోజు ఏదో రాజకీయాల కోసం నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేసే కార్యక్రమం కాదు రేపు ఎమ్మెల్యేగా పోటీ చేసినా చెయ్యకపోయినా నేరు పలమనేరులో ఇక్కడ స్థిర నిమాసం ఉండే వ్యక్తిని ఏ రోజైనా మీకు ఇబ్బంది జరిగితే వ్యక్తిగా అమర్నాథ్ రెడ్డిగా రోడ్లో నిలబడే వ్యక్తి కూడా ఈ పట్టణంలో నేనే కాబట్టి మీకు ఎవరికి ఎవరు చెప్పిన మాటలు వినొద్దు నిన్న కూడా పవిత్ర రంజాన్ మాసంలో రంజాన్ పండుగ రోజు మనము భగవంతుని ప్రార్థించుకునేదానికి ఈద్గలోకి ప్రార్థనలు చేస్తే అక్కడ రాజకీయాల కోసం ఒకటి కోలు కొట్టేయాలా ఒకటి తీసేయాలని మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు మనలో ఉంటే వాళ్ళని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలా వాళ్ళ అవగాహన ఏ రకంగా చూసుకోవాలా నిజంగా మనుషులు చేసే కార్యక్రమం అయినా అవన్నీ పండగ రోజు ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా మాట్లాడతారనేది కూడా ముస్లిం సోదరులు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి ఓటేయండి అది మీ హక్కు అంతేగాని మీతో ఎవరు ఉంటారో వాళ్ళని మీరు మీ ఇంట్లో మనిషిగా గుర్తుంచుకోమని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను మల్లంబే ప్రజలందరికీ నమస్కారం మేము ఈరోజు ఇరవై వార్డు ఇరవై వార్డు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో కష్టపడ్డాము కానీ మాకు ఆ రోజు అక్కడ గౌరవం దొరకలేదు మరియు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో కానీ మన పలమినేరికి అమరన్న గారు చేసిన అభివృద్ధి కానీ ముఖ్యంగా మైనారిటీలకు మాత్రం అమరన్న చేసిన సేవ ఈ మన రాష్ట్రంలో ఎక్కువ ప్రతి ఒక్కటి కానీ ముస్లింస్ ప్రతి ఒక్కరు కానీ చెప్తున్నారు ఈరోజు మాట ఒకటే చెప్తున్నారు ఏమ్రా అంటే మనము పార్టీలు అతీతంగా పలమునేరులో మనం అమరన్న చేసిన అభివృద్ధి గ్రహించినాము కాబట్టి ఈసారి ఖచ్చితంగా అమరన్న గారికి మేము ఓటేసి గెలిపిస్తాము అంటున్నారు కాబట్టి ఈసారి మేము కూడా అమరన్న ఇచ్చిన మాకి మా ముస్లింస్ తరఫున ఆయన అమరన్న ఇచ్చిన హామీలు కానీ ఒక మాట చెప్పినాను ముస్లిం అమరన్న ఈ మధ్య మనకి రేపు ఎన్డీఏ వల్ల ఏదన్నా ప్రాబ్లం వస్తే పలమునేరులో మొట్టమొదటిగా ఈ అమర్నాథ్ రెడ్డిని దాటే దాని తర్వాత ఆ మాట ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలు ఎవ్వరు కానీ ఆ మాట ఈరోజు వరకు చెప్పలేదు కానీ అమరన్న గారు చెప్పినారు మనకి ఆ మాట ద్వారా ఈరోజు మైనారిటీలకి ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు షాజీ మహల్ కానీ ఇమాముస్తాబులు కానీ రంజాన్ తోఫా కానీ దుల్హన్ పథకం కానీ దుల్హన్ పథకము నేను యాక్చువల్గా దుల్హన్ పథకము చేస్తా ఉన్నప్పుడు మేము వచ్చి వేరే వర్క్లో ఉన్నాము అప్పుడు మా దగ్గర వచ్చి దుల్హన్ పథకం గురించి ఎంతోమంది ఆన్లైన్ చేసుకొని పోయి వాళ్ళంతా లబ్ధి పొందినారు ఈరోజు ఆ పథకమే లేకుండా చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు లోపల అనుకుంటాను బయటకు చెప్పడం లేదు కానీ మైనారిటీస్ అందరూ ప్రతి ఒక్కరు టీడీపీతోనే ఉన్నారు అమరన్న గారితోనే ఉన్నారు గారిని ఈసారి మెజారిటీతో యాభై వేలకి తగ్గకుండా మనము ఈసారి మన అమలు మనం ఖచ్చితంగా మనం ఇంకా మంచి మినిస్ట్రీతో మనం ఇంకా అమరని చూస్తాం